వరద బాధిత కుటుంబాలకు తెలంగాణ సర్కార్ సాయాన్ని పెంచింది. ముందుగా పదివేల ఆర్థిక సాయం చేస్తామన్న ప్రభుత్వం దాన్ని పదహారు వేల ఐదు వందలకు పెంచింది. అలాగే ఇల్లు కూలిపోయిన దెబ్బతిన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వనుంది. ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఐదు లక్షల సాయం చేయనుంది. అటు దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల పరిహారం చెల్లించనుంది. పలు ప్రాంతాల్లో తడిచిన ధాన్యాన్ని ప్రభుత్వమే పూర్తిగా కొనుగోలు చేస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. భారీ వరదలపై ఆయన సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయా శాఖలకు సంబంధించి ఎంత నష్టం జరిగింది, ఎన్ని నిధులు కావాల్సిన అంశాలపై పగడ్బందీగా అంచనా వేయాలని సూచించారు. కేంద్రానికి పంపవలసిన నివేదికల్లో పొందుపరచవలసిన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి తయారు చేయాలని అధికారులకు సూచించారు. ఆయా శాఖల పరంగా జరిగిన నష్టాన్ని ఈ సందర్భంగా అధికారులు మంత్రి గారికి వివరించారు. వరద బాధితులకు ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని, ఎవరూ ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చివరి బాధితుని వరకు సహాయం అందిస్తామని ప్రకటించారు. వరదల వల్ల మృతి చెందిన వారి కుటుంబాలకి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయంతో పాటు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాన్ని కూడా అందజేయాలని అధికారుల్ని మంత్రి ఆదేశించారు. వర్షాలతో దెబ్బతిన్న ప్రతి ఇంటికి పదహారు వేల ఐదు వందల చొప్పున సహాయం అందిస్తున్నామని తెలిపారు. ఎలాంటి అవినీతి అక్రమాలకు ఆస్కారం లేకుండా వరద సహాయం పూర్తిగా ఆన్లైన్ ద్వారానే బాధితుల అకౌంట్లోకి జమ చేస్తున్నామని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనాల ప్రకారం లక్షలాది ఎకరాల పంట నష్టం వాటిల్లినట్లు అధికారులు మంత్రికి వివరించారు. వరద ముప్పుకు గురైన ప్రతి ఎకరానికి పదివేల ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. భారీ వర్షాలు, వరదలకు చాలా ఇండ్లలోకి నీరు చేరి ఇంటి యజమాని భూపత్రాలు, ఆస్తి పత్రాలు, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, రేషన్ కార్డులతో పాటు విలువైన పత్రాలు తడిచిపోయాయి. అలాగే కొన్ని కొట్టుకుపోయాయి. ఈ బాధితులందరూ స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్స్ లో దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి ఆ డూప్లికేట్ పత్రాల్ని అందిస్తామన్నారు. ఈ విషయంలో బాధితులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.